బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్ తో కలిసి వార్ టూ సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు ఎన్టీఆర్.
Taste Daily. Taste the Daily.
అయితే ఈ సినిమా అనుకున్నంత స్థాయిలో ఫ్యాన్స్ను ఆకట్టుకోలేకపోయింది. మిక్స్డ్ టాక్తో ఈ సినిమా కలెక్షన్స్ కూడా బాగానే పడిపోయాయి. ఎన్టీఆర్ బాలీవుడ్ సినిమాల్లో నటించకుండా ఉండాల్సిందని తెలుగు ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. అయితే తాజాగా ఎన్టీఆర్ మరో హిందీ మూవీలో నటించబోతున్నారని తెలుస్తోంది. దాంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయోమయంలో పడిపోయారు. ధూమ్ సినిమాకి బాలీవుడ్లో సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ధూమ్ ఫ్రాంచైజీలో రాబోతున్న నెక్స్ట్ సినిమాలోనే ఎన్టీఆర్ నటించబోతున్నారని ఒక టాక్ వినిపిస్తోంది. dhoom 4 సినిమా త్వరలోనే పట్టాలెక్కనుంది. ఈ సినిమాలో రణబీర్ కపూర్ ఒక దొంగ పాత్రలో నటించబోతున్నారట. అయితే ఈ సినిమాను అయాన్ ముఖర్జీనే డైరెక్ట్ చేస్తారని కూడా ఒక టాక్ వినిపిస్తోంది. ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్లో ఎన్టీఆర్ని తీసుకోవాలని మేకర్స్ అనుకుంటున్నారట. వార్ టూ రిజల్ట్ను దృష్టిలో పెట్టుకొని మరో బాలీవుడ్ సినిమా చెయ్యొద్దని అంటున్నారు Jr NTR అభిమానులు. మరి dhoom 4 సినిమాకు ఎన్టీఆర్ ఓకే చెప్పి సాహసం చేస్తాడా లేదా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది.
Taste Daily. Taste the Daily.